మార్కు సువార్త 13వ అధ్యాయము మొదటి వచనము నుండి కొన్ని వచనాలు. ఆయన దేవాలయములో నుండి వెళ్ళుచుండగా ఆయన శిష్యులలో ఒకడు, బోధకుడా, ఈ రాళ్ళు ఎలాంటివో, ఈ కట్టడములు ఎలాంటివో చూడమని ఆయనతో అనెను. అందుకు యేసు, ఈ గొప్ప కట్టడములు చూడమన్నావే, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని అతనితో చెప్పెను. ఆయన దేవాలయం ఎదుట ఒలీవల కొండ మీద కూర్చుండి పేతురు, యాకోబు, యోహాను, ఆంద్రేయ అనువారు ఆయనను చూచి, అవి ఎప్పుడు జరుగును? ఇవన్నీ నెరవేరబో కాలమును ఏ నెలవునకు ఏ గురుతు కలుగును? అది మాతో చెప్పమని ఆయనను ఏకాంతమందు అడుగగా, ఆయన యేసు వారితో ఇట్లనెను చెప్పసాగాను, ఎవడునూ మిమ్మను మోసపరచకుండా చూసుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేను ఆయననని చెప్పి అనేకులు మోసం పుచ్చెదరు. మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ స్వభావములు గూర్చియు వినినప్పుడు కలవరపడి అవి జరగవలసి ఉన్నవి అని అంతము వరకు అంతము వెంటనే రాదు. ఇక మీదట ఆయన జనమును రాజ్యము మీదకి రాజ్యమును లేచును. అక్కడక్కడ భూకంపములు కలుగును, కరువులు వచ్చును. ఇవే వేదముల ప్రారంభము. మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి. వారు మిమ్మను సభలకు అప్పగించెదరు, మిమ్మల్ని సమాజ మందిరములలో కొట్టించెదరు. మీరు వారికి సాక్ష్యార్థమై అతిథుల ఎదుటను రాజుల ఎదుటను నా నిమిత్తము నిలవబడుదురు. సకల జనములకు సువార్త ముందుగా ప్రకటింపబడవలెను. వారు మిమ్మను అప్పగించుటకు కొనిపోవునప్పుడు మీరు ఏమి చెప్పుదుమా అని ముందుగా చింతింపబడి ఆ గడియలోనే మీకేది ఇవ్వబడెనో అదే చెప్పుడి. చెప్పువాడు పరిశుద్ధాత్మయే గాని మీరు కాదు. సహోదరుడు సహోదరుని, తండ్రి కుమారుని మరణమునకు అప్పగింతురు. కుమారులు తల్లిదండ్రుల మీద లేచి వారిని శపింతురు. నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు. అంతం వరకు సహించువాడే రక్షణ పొందును. మరియు నాశనమైన హేతువు నిలిచిన సమస్తము నిలుచును. మీరు చూచున్నప్పుడు చదువువాడు గ్రహించుక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలెను. మిద్దె మీద ఉండేవాడు ఇంటిలో నుండి మార్కు సువార్త 13వ అధ్యాయము 17వ వచనము అంటున్నాడు, అయ్యో ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి శ్రమ, అది చలికాలం మందు సంభవించకుండా వలనని ప్రార్థించండి. అవి శ్రమలు గల దినములు. దేవుడు సృజించిన సృష్టి దినము నుండి ఇది వరకు అంత శ్రమ కలుగలేదు, ఇక ఎన్నడను కలుగబోదు. ప్రభువు దినదినములు తక్కువ చేయని ఎడల ఏ శరీరము తప్పించుకొనక పోవును. ఏర్పరచబడిన వారిని నిమిత్తమనగా తాను ఏర్పరచుకుని వారి నిమిత్తము ఆయన ఆ దినములను తక్కువ చేసెను. కాగా ఇదిగో క్రీస్తు అక్కడ ఉన్నాడు, ఇదిగో అక్కడ ఉన్నాడు అని ఎవడైనను మీతో చెప్పిన యెడల నమ్మకుడి. ఆ కాలమందు అబద్ధ క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైన యెడల ఏర్పరచబడిన వారిని మోసపుచ్చుటకై సూచన క్రియలను మహత్కార్యములను అగత్యపరచను. మీరు జాగ్రత్తగా ఉండుడి, ఇదిగో సమస్తమును మీతో ముందుగా చెప్పి ఉన్నాను. ఆ దినములలో శ్రమ తీరిన తరువాత చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన కాంతిని అయ్యడు, ఆకాశము నుండి నక్షత్రములు చాలును, ఆకాశమందలి శక్తులు కదిలించబడును. అప్పుడు మనుష్య కుమారుడు మహాప్రభావముతో మహిమతోను మేఘారూఢుడై వచ్చుట చూచెదరు. అప్పుడు ఆయన తన దూతలను భూమి అంతము మొదలుకొని ఆకాశము వరకు నలుదిక్కల నుండి. Thank you, bye, God bless you. పరిశుద్ధుడైన మా దేవ, పరమందున్న మా దేవ, ఈ దినమున మరి మార్కు సువార్త 13 అధ్యాయం 19-27 వరకు ఈ వచనాలను చదివి మరి అనేకులు విని మరి సువార్త ప్రకటన ద్వారా అనేకులు మారాలి, వినుచున్న వారు శుభవార్త అందింపచేయాలి, మాతో కలిసి మరి ఫోన్ ద్వారా టచ్లో ఉండాలి. ఇంకా మేము మరి సువార్తను అభివృద్ధి చేయడానికి మరి ఈ మినిస్ట్రీ వారు కూడా మమ్మలను ప్రేమించి ఆదరించి ఈ సెల్ ప్రోగ్రాం ఏర్పాటు చేస్తున్నారు. కావున మీరందరూ కూడా చూస్తున్న ప్రజలందరూ, ప్రపంచవ్యాప్తంగా చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సహకరించి సహాయం చేసి నడిపించమని, దీవించమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.